ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు అనగా 2024వ సంవత్సరం సెప్టెంబర్ 10వ తేదీ అనగా మంగళవారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. శ్రీ క్రోధినామ సంవత్సరము, భాద్రపద మాసము, వర్ష ఋతువు, తిథి శుక్లపక్షం సప్తమి. సెప్టెంబర్ 9వ తేదీ అనగా సోమవారం నాడు రాత్రి 9:53 నుండి సెప్టెంబర్ 10వ తేదీ అనగా మంగళవారం నాడు రాత్రి 11:12 వరకు. తదుపరి శుక్లపక్షం అష్టమి. సెప్టెంబర్ 10వ తేదీ అనగా మంగళవారం నాడు రాత్రి 11:12 నుండి సెప్టెంబర్ 11వ తేదీ అనగా బుధవారం నాడు రాత్రి 11:46 వరకు. నక్షత్రం అనురాధ. సెప్టెంబర్ 9వ తేదీ అనగా సోమవారం నాడు సాయంత్రం 6:04 నుండి సెప్టెంబర్ 10వ తేదీ అనగా మంగళవారం నాడు రాత్రి 8:04 వరకు. తదుపరి జ్యేష్ఠ నక్షత్రం. సెప్టెంబర్ 10వ తేదీ అనగా మంగళవారం నాడు రాత్రి 8:04 నుండి సెప్టెంబర్ 11వ తేదీ అనగా బుధవారం నాడు రాత్రి 9:22 వరకు. కరణం గరజి. సెప్టెంబర్ 9వ తేదీ అనగా సోమవారం నాడు రాత్రి 9:53 నుండి సెప్టెంబర్ 10వ తేదీ అనగా మంగళవారం ఉదయం 10:38 వరకు. పణజి. సెప్టెంబర్ 10వ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం 10:38 నుండి రాత్రి 11:12 వరకు. భద్ర. సెప్టెంబర్ 10వ తేదీ అనగా సోమవారం నాడు రాత్రి 11:12 నుండి సెప్టెంబర్ 11వ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం 11:35 వరకు. యోగము విష్కంభము. సెప్టెంబర్ 10వ తేదీ అనగా సోమవారం నాడు రాత్రి 12:32 నుండి సెప్టెంబర్ 11వ తేదీ అనగా మంగళవారం నాడు రాత్రి 12:30 వరకు. వారము మంగళవారము. సూర్యోదయము ఉదయం 6:07, సూర్యాస్తమయము సాయంత్రం 6:18. చంద్రోదయము సెప్టెంబర్ 10వ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం 11:47, చంద్రాస్తమయము రాత్రి 10:58. రాహుకాలము మధ్యాహ్నం 3:15 నుండి సాయంత్రం 4:47 వరకు. యమగండకాలము ఉదయం 9:10 నుండి 10:41 వరకు. గుళికా సమయము మధ్యాహ్నం 12:13 నుండి మధ్యాహ్నం 1:44 వరకు. దుర్ముహూర్తము ఉదయం 8:33 నుండి 9:22 వరకు. తదుపరి రాత్రి 11:02 నుండి 11:49 వరకు.
వర్జ్యం అర్ధరాత్రి 1:58 నుండి తెల్లవారుజామున 3:39 వరకు. అభిజిత్ ముహూర్తాలు ఉదయం 11:48 నుండి మధ్యాహ్నం 12:37 వరకు. అమృతకాలము ఉదయం 8:47 నుండి ఉదయం 9:31 వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4:31 నుండి 5:19 వరకు. సూర్యరాశి సింహం, దిశాశూలం ఉత్తర. ఇవండి ఈనాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు సెప్టెంబర్ 10వ తేదీ అనగా మంగళవారం నాడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి ఎక్కడికైనా వెళ్ళడానికి ఒక ప్రణాళికను రూపొందించవచ్చు. ఈరోజు మీ వ్యాపార ప్రణాళికలు విజయవంతమవుతాయి. ఈరోజు వృషభ రాశి వారికి మధ్యాహ్న సమయానికల్లా కొన్ని శుభవార్తలు అందుతాయి. ఈ శుభవార్తలను విని మీరు మీ కుటుంబ సభ్యులు సంతోషంగా ఉంటారు. మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న శుభవార్త ఈరోజు మీరు వినే అవకాశాలు చాలా ఉన్నాయి. వృషభ రాశి వారు ప్రేమలో ముందుకు వెళ్ళాలి అని అనుకుంటే ఎవరితోనైనా సరే చిన్న చిన్న సమస్యలను పరిష్కరించుకోవాలి. ఈరోజు మీరు ఏదైనా కొనుగోలు చేయడానికి కూడా ప్లాన్ చేసుకోవచ్చు. మరియు రియల్ ఎస్టేట్స్లో ఉన్నవారు కొన్ని డీల్స్ కూడా కుదుర్చుకోవచ్చు. ఎక్స్పోర్టింగ్ పనులు చేసే వ్యాపారులకు ఈరోజు శుభప్రదంగా ఉంటుంది. మీ సహోద్యోగులు ఈరోజు మీ నుండి సహాయాన్ని ఆశించవచ్చు. పనికి సంబంధించిన లక్ష్యాలను సాధించడానికి, మిమ్మల్ని మీరు ఒత్తిడి లేకుండా ఉంచుకోవడానికి ఈరోజు ప్రయత్నించండి. వృషభ రాశి వారు ఈరోజు ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీకు వెన్నునొప్పి సమస్య గనక ఉంటే దానిని వదిలించుకోవడానికి ఫిజియోథెరపీ చేయించుకోవాల్సి ఉంటుంది. సహోద్యోగులతో లేదా స్నేహితులతో కలిసి ప్రయాణం చేసే అవకాశం రావచ్చు. ఈ ప్రయాణం మిమ్మల్ని మరింత శక్తివంతంగా మరియు చురుకైనదిగా చేస్తుంది. కేతు సంచారం తర్వాత మిమ్మల్ని మీరు తెలుసుకోవాలనే కోరికలు పెరుగుతాయి. మీరు మీ జీవితంలో ఏవైనా సమస్యలను అనుభవిస్తున్నట్లయితే మీ జీవితంలో కొత్త మార్పులను తీసుకురావడంలో ఈ సమయం మీకు ఎంతో సహాయం చేస్తుంది. మీరు గట్టిగా ప్రయత్నిస్తే గనుక మీరు అనుకున్నది తప్పక సాధిస్తారు. మీరు వ్యాపారస్తులు అయితే గనక వ్యాపారాన్ని గురించి ఎక్కువగా ఆలోచించకండి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంది. అదేవిధంగా కొన్ని దాన ధర్మాలను చేస్తూ ఉండండి. రిలేషన్షిప్స్లో ఉన్న వ్యక్తులు ఈరోజు భావోద్వేగ భంగం కలిగి ఉంటారు. జీవితంలో ప్రతిదీ భిన్నంగా ఉంటుంది. మీరు రాజకీయాలకు సంబంధించిన విషయాలపై ఆసక్తి చూపవచ్చు. వేడి మరియు వర్షాల కారణంగా ఎలర్జీ సమస్యలు కూడా సంభవించే అవకాశం ఉంది.
ఉద్యోగస్తులకు ఉద్యోగంలో వచ్చే మార్పుల గురించి కొంత ఆందోళన ఉంటుంది. మీ ప్రతిభపై మీరు నమ్మకం ఉంచుకోండి. చిల్లర వ్యాపారస్తులకు ఈరోజు మంచి రోజుగా ఉంది. రాజకీయాలలో పనిచేసే వారికి కూడా ఈరోజు చాలా బాగుంది. ఈరోజు మీరు మీ తండ్రి నుండి పూర్తి మద్దతును పొందుతారు. వృషభ రాశి వారు ఈరోజు కొన్ని మతపరమైన కార్యక్రమాలలో పాల్గొనవచ్చు. కొన్ని మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాన్ని పొందుతారు. ఈరోజు ఆరోగ్యంపై తప్పకుండా పూర్తి శ్రద్ధను వహించాల్సి ఉంటుంది మరియు ఎప్పటికప్పుడు అవసరమైతే పరీక్షలు కూడా చేయించుకుంటూ ఉండాలి. మీ మనస్సులో పరస్పర సహాయకార భావన ఉంటుంది. మీరు మీ కుటుంబంలో విభజనకు సంబంధించిన వివాదములలో చిక్కుకోవచ్చు. ఈరోజు కొన్ని పాత జ్ఞాపకాలు రిఫ్రెష్ అవుతాయి. మీలో ఉన్న అహం ఘర్షణలను నివారించాలి. తద్వారా మెరుగైన ఫలితాలు వెలువడతాయి. మీ జీవితంలో ఆనందం ఉంటుంది మరియు ఉల్లాసంగా కూడా ఉంటారు. అదేవిధంగా ఆనందం కూడా రెట్టింపు అవుతుంది. మొత్తం మీద ఈరోజు ఆనందమైనదిగా ఉంటుంది. ఈరోజు జీవిత భాగస్వామితో మరియు కుటుంబ సభ్యులతో కలిసి షాపింగు, షికార్లు లాంటి వాటితో సరదాగా గడుపుతారు. మొత్తం మీద ఈరోజు మధ్యాహ్నం తర్వాత అందే శుభవార్తల ద్వారా రోజునంతా కూడా ఆనందంగా గడుపుతారు. ఈ రాశి వారికి ఈరోజు అదృష్ట సంఖ్య అనగా లక్కీ నెంబర్ 3 మరియు అదృష్ట రంగు అనగా కలిసి వచ్చే రంగు గులాబీ రంగు. ఇవండి ఇవాల్టి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ను మాకు అందిస్తారని మనసారా ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.